కుబేరా చిత్రంలో నందకిషోర్ రచించినటువంటి ఈ గీతాన్ని భోగాల రామకృష్ణారెడ్డి పాడుతున్నాడు. ఆకలితో నువ్వు పస్తుంటే నీ డొక్కలు ఎండిపోయేరా, చెట్టు చెట్టుకు చెబుతున్నా నీ కడుపు నింపమని నా కొడుకా. ఆకలితో నువ్వు పస్తుంటే నీ డొక్కలు ఎండిపోయేరా, చెట్టు చెట్టుకు చెబుతున్నా నీ కడుపు నింపమని నా కొడుకా. నిద్దురలేక నువ్వుంటే నీ కన్నులు ఎర్రగా మారేరా, నీలి మబ్బుతో చెబుతున్నా నీ జోల పాడమని నా కొడుకా. నీలి మబ్బుతో చెబుతున్నా నీ జోల పాడమని నా కొడుకా. మనిషికి మనిషే దూరం రా, ఇది మాయాలోకపు ధర్మమురా. మనిషికి మనిషే దూరం రా, ఇది మాయాలోకపు ధర్మమురా. బడిలో చెప్పని పాఠం ఇదిరా, బతుకే నేర్చుకో నా కొడుకా, బతుకే నేర్చుకో నా కొడుకా. తిడితే వాళ్లకు తగిలేను, నిన్ను కొట్టిన చేతులు విరిగేను. తిడితే వాళ్లకు తగిలేను, నిన్ను కొట్టిన చేతులు విరిగేను. ఒద్దిక నేర్చి ఓర్చుకునుండు ఓపికతోటి నా కొడుకా. ఒద్దిక నేర్చి ఓర్చుకునుండు ఓపికతోటి నా కొడుకా. రాళ్ళు రప్పల దారులు నీవి, అడుగులు పదిలము ఓ కొడుకా. రాళ్ళు రప్పల దారులు నీవి, అడుగులు పదిలము ఓ కొడుకా. మెత్తటి కాళ్ళు ఒత్తుకుపోతాయి చూసుకు నడువుర నా కొడుకా. మెత్తటి కాళ్ళు ఒత్తుకుపోతాయి చూసుకు నడువుర నా కొడుకా. చుక్కలు దిక్కులు నేస్తులు నీకు చక్కక బతుకు ఓ కొడుకా. బక్కని వడుకొని దిగులైపోకు పక్కనే ఉంటా నా కొడుకా. ఒక్కని వనుకొని దిగులైపోకు పక్కనే ఉంటా నా కొడుకా. కాలం నీది పిట్టలతో ఉచ్చులు పడుకు ఓ కొడుకా. ముళ్ళ కంపతో గూడును కట్టెటి నేర్పుతో ఎదుగుర నా కొడుకా. ముళ్ళ కంపతో గూడును కట్టెటి నేర్పుతో ఎదగర నా కొడుకా. ఏ దారిలో నువ్వు పోతున్నా, ఏ గండం నీకు ఎదురైనా, ఏ కీడు ఎన్నడు జరగదు నీకు నా కొడుకా. అమ్మ దీవెనిది నా కొడుకా, అమ్మ దీవెనిది నా కొడుకా.
ఏ దిక్కులు నీతో కలసేను, ఆ చుక్కలు దిష్టి తీసేను. ఏ గాలి ధూళి సోకదు నిన్ను, అమ్మ దీవెనిది నా కొడక. ఏ గాలి ధూళి సోకదు నిన్ను, అమ్మ దీవెనిది నా కొడుకా. ఏ పిడుగులు చప్పుడు వినపడినా, ఏ బూచోడికి నువ్వు భయపడినా, ఈ చీకటి నిన్నేం చెయ్యలేదురా, నీకు అమ్మ దీవెనిది నా కొడుకా, అమ్మ దీవెనిది నా కొడుకా. పచ్చ పచ్చని సేలల్లో పూసేటి పువ్వుల తావుల్లో నవ్వులు ఏరుతూ నడిచేద్దాం, చేతులు పట్టుకో నా కొడుకా. నవ్వులు ఎదురు ఏరుద్దాం, చేతులు పట్టుకో నా కొడుకా. కడుపును నిన్ను దాచుకొని, నీడల్లే నిన్నంటుకొని కలిసే ఉంటాయప్పటికీ, నీ చేతిని వదలను నా కొడుకా, నీ చేతిని వదలను నా కొడుకా. పదిలంగాను నడవాలే, పది కాలాలను బతకాలే. పదిలంగాను నడవాలే, పది కాలాలను బతకాలే. చందమామతో చెబుతున్నా నిన్ను చల్లగా చూస్తది నా కొడుకా. చందమామతో చెబుతున్నా నిన్ను చల్లగా చూస్తది నా కొడుకా, నిన్ను చల్లగా చూస్తది నా కొడుకా. ఆకలితో నువ్వు పస్తుంటే నీ డొక్కలు ఎండిపోయేరా. చెట్టు చెట్టుకు చెబుతున్నా నీ కడుపు నింపమని నా కొడుకా, నీ కడుపు నింపమని నా కొడుకా, నీ కడుపు నింపమని నా కొడుకా.